హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Smiling Keerthi. మీరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే నేను పచ్చి రొయ్యల curry అయితే చేయబోతున్నానండి. ఈ రొయ్యలు నేను సండే తీసుకున్నవి. సండే తీసుకుని చేస్తూ ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఈరోజు మా అమ్మ అయితే వస్తుందండి. మా అమ్మ కోసం అయితే చేస్తున్నాను. ఇంక ఇవి చాలాసేపు ఉంచానండి, బయట గడ్డకట్టుకుపోయినాయి అనమాట. నాకు తెలీదండి ఏం చేయాలో. ఇంకా తర్వాత వాటర్ అయితే పోస్తే విడిపోయినాయి అనమాట. ఇంక విడిపోయిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే curry అయితే ప్రిపేర్ చేద్దాం. ఈ curry అయితే మా అమ్మ చేసిద్దండి సింపుల్గా. ఇంకా మా అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను. చాలా సింపుల్ రెసిపీ అనమాట. మసాలాలు అంత యూస్ చేయకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ బాండి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలండి. మన కర్రీకి ఎంత సరిపోతుందో అంత ఆయిల్ అయితే వేసుకుని హీట్ అయిన తర్వాత నేను 4 ఉల్లిపాయలు తీసుకుని చిన్నగా కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా వారి టాటూ వేశారండి. నాకు ఏంటి ఇంత టాలెంట్ ఉందని అయితే నాకు తెలీదు. ఇంకా ఉల్లిపాయలు అయితే దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే పట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఫ్రెష్గా పట్టుకోవాలి, అప్పుడే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు కూడా వేసి వేయించుకున్నాను. అవి వేయించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసుకుని కలుపుకోవాలండి గరిటెతో. ఇంకా మసాలాల్లో ముక్కలు కలిసేటట్లు కలుపుకోవాలి. కలుపుకుని మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా రొయ్యల్లో ఉన్న వాటర్ అయితే బయటకు వస్తుందండి. రొయ్యలు చక్కగా మగ్గిపోతాయి. అప్పుడు ఉప్పు వేసుకోవాలి. నేనైతే గల్లుప్పే ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి సాల్ట్ కన్నా. గల్లుప్పు అయితే వేసాను టేస్ట్కి తగినంత. ఇంకా పసుపు కూడా వేసుకుంటున్నాను. చూడండి చక్కగా వాటర్ అయితే ఇంకిపోతుంది అనమాట. ఇంకా చింతపండు పులుసు కూడా ముందే నానపెట్టుకున్నాను. ఇంకా కారం కూడా వేసేస్తున్నానండి. మనం ఎంత కారం తింటామో అంత కారం అయితే వేసుకోవాలి. ఇంకా కారం కూడా వేసాను. ఇంకా కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. చింతపండు పులుసు అయితే ముందే నానబెట్టుకుని ఇంకా ఎంత క్వాంటిటీలో కావాలో అంత తీసుకోవాలి. ఇంకా ఈ రొయ్యల కూర చేపల కూరల టేస్ట్ చింతపండు పులుసే కదండి, పీతల కూర అనంగా. ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నేనైతే మసాలాలు కూడా ఎక్కువ వేయలేదు, అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ ఒకటే వేసాను. ఇంకా చూడండి కూర అయితే దగ్గర పడిపోతుంది. స్మెల్ అయితే సూపర్ ఉందండి. ఇంకా ఇప్పుడైతే చూడండి కూర అయితే అయిపోయిందనమాట, ఉడికిపోయింది. ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయి రొయ్యలు. కారం ఉప్పు అవన్నీ చక్కగా సరిపోయినాయండి. ఇంకా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత స్మెల్ ఇంకా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా curry అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే అన్నం తింటున్నాము, టేస్ట్ చూడాలి కదా. ఉల్లిపాయలు నిమ్మకాయలు ముందే కట్ చేసి పెట్టుకున్నాను. curry అయితే వేసుకుంటున్నాను.
వేడివేడిగా ముందే అన్నం వండి పెట్టుకుంటానండి, curry అయిపోగానే తినొచ్చని. ముందే curry చేసి తర్వాత అన్నం వండితే curry చల్లారిపోతుంది కదా. ఇంకా వేడివేడిగా సూపర్ ఉందండి. ఇంకా ఫస్ట్ మొత్తం మా వారికి అయితే పెట్టాను. మా పాప అయితే తిన్నానండి. curry అయితే సూపర్ ఉందండి. వీడియో నచ్చిందంటే లైక్.